హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి వెన్నపూస వాసన రాకుండా ఉండాలి అంటే నేను చెప్పే చిట్కా ఫాలో అవ్వండి. రోజు పాలకేంద్రం నుంచి పాలు తీసుకొచ్చుకొని కాసి తోడేసుకుంటే ఇలా గడ్డలాగా పెరుగు వస్తుంది. మేగడ కట్టేసి ఇలా మేగడి రోజు కొంచెం గాడ తీసుకొని బాక్స్లోకి డీప్ ఫ్రిడ్జ్లో వేసుకున్నామంటే గడ్డ కట్టిపోతుంది. ప్రతిరోజు మనం ఇలాగనే సేవ్ చేసుకున్నామంటే 15 రోజులకు కానీ 20 రోజులకు కానీ ఇలా మిక్సీలో వేసుకొని వెన్నపూస చేసుకున్నామంటే మజ్జిగ స్మెల్ ఉండవు, వెన్నపూస ఫ్రెష్గా ఉంటుంది, సువాసనతో ఉంటుంది నెయ్యి. చూడండి ఎలా వచ్చిందో. మన ఖాళీ ఉన్నప్పుడు ఇలా మజ్జిగ చేసుకోవచ్చు. గిన్నెలో వేసుకొని ఇలా మంచినీళ్ళు ఒక చెమ్ము పోసుకొని ఇలా అంటే ఒక చాటికి ముద్దలాగా వస్తుంది. ఇలా మంచినీళ్ళు పోసుకొని ఇలా ముద్దలు చేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా వన్ బై వన్ చేసుకుంటే ఫ్రెష్గా ముద్దలు మన చేతికి వస్తాయి. ఈ చిన్న బాక్స్లో చిన్న చిన్న ముద్దలు ఎందుకు పెట్టుకుంటున్నానంటే చెక్క పకోడీల్లోకి, తపాల చక్కుల్లోకి వాడుకుంటాను నేను. అది డీప్లో పెట్టుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక ముద్ద తీసుకొని వాడుకుంటాను. కళాయిలో ఇట్లా ఎన్నపూస వేసుకొని ఇట్లా కరగబెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాండి అంతా నీట్గా అయిపోయి చూడండి ఎలా కరిగిపోయిందో, ఎలా తెల్లగా ఉంటుంది నెయ్యి. ఎంత సువాసనగా ఎంత ఫ్రెష్గా ఉంటుందో అసలు మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. వెన్నపూస వాసన ఉండదు, వెన్న ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. నెయ్యి ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే అంత ఫ్రెష్గా ఉంటుంది. నా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.